jagan pawan మధ్య తేడా ఇదేనా? తాడేపల్లిగూడెం జెండా బహిరంగ సభ తరువాత చాలా మందిలో ఒక చర్చ జరుగుతుంది. అదేమిటంటే జగన్మోహన్ రెడ్డి, pawan కళ్యాణ్ మధ్య బాడీ లాంగ్వేజ్, మాటల్లో స్పష్టత పైన. ముందు జగన్ విషయాన్ని తీసుకుంటే ముఖ్యమంత్రి చేతల మనిషే కాని మాటల మనిషి కాదు. ఏదన్నా మనసులో ఫిక్స్ అయితే దాన్ని 100% రీచ్ అవ్వడానికి ప్రయత్నిస్తారు. బహిరంగ సభలు, పార్టీ నేతల సమావేశం, క్యాడర్తో మీటింగులు ఏదన్నా తీసుకోండి, చెప్పదలుచుకున్నది స్పష్టంగా చెప్పేస్తారు. టార్గెట్ను చెప్పడంలో మొహమాటం, తడబాటు ఉండదు. కుప్పంలో chandrababu నాయుడును ఓడించాలని ఫిక్స్ అయ్యారు కాబట్టే దానికి తగ్గట్లుగానే యాక్షన్ ప్లాన్ అమలు చేస్తున్నారు. కుప్పంలో chandrababu ఓడుతారా గెలుస్తారా అన్నది వేరే సంగతి. chandrababuను ఓడించాలనే ప్రయత్నాన్ని మాత్రం జగన్ సిన్సియర్గా చేస్తున్నారు. తను మాట్లాడేటప్పుడు ఎక్కడా రెచ్చిపోకుండా చాలా కూల్గా ఉంటారు. జగన్ మాటలు విని ప్రత్యర్థులు రెచ్చిపోవాల్సిందే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ముఖ్యమంత్రి అయిన తర్వాత కానీ జగన్ పద్ధతి ఒకేలాగుంది. నిజానికి తన మాటలతో జనాలను ఆకర్షించేంత, మైమర్పించేంత వక్త కాదు జగన్. కానీ చెప్పదలుచుకున్న విషయాన్ని సూటిగా సుత్తి లేకుండా చెప్పగలగడమే జగన్ ప్లస్ పాయింట్. ఇదే సమయంలో pawan కళ్యాణ్ విషయం తీసుకుంటే తానేం చెబుతున్నారో తనకే తెలియదు. ఒక సబ్జెక్టు మొదలుపెట్టి సంబంధం లేని ఏవేవో సబ్జెక్టుల్లోకి వెళ్ళిపోతుంటారు. అసలు pawan ఏ విషయం మీద మాట్లాడుతున్నారో కూడా జనాలకు అర్థం కాదు. సడన్గా పూనకం వచ్చిన వాడిలా ఊగిపోతుంటారు. పిచ్చి పిచ్చిగా అరవటం, కేకలు వేయటం, ఉన్మాదిలాగా చేతులు కాళ్ళని ఊపేస్తుంటారు. నోటికేదొస్తే అది మాట్లాడేస్తుంటారు. మొత్తం మీద తాను కన్ఫ్యూజ్ అయ్యి జనాలను కన్ఫ్యూజ్ చేసేస్తుంటారు. స్పృహలో ఉన్నవారెవరూ ముఖ్యమంత్రిని పట్టుకొని నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత అని అడుగుతారా? రెండు చోట్ల పోటీ చేసి రెండు చోట్ల ఓడిపోయిన pawan 175 సీట్లలో పోటీ చేసి 151 సీట్లను గెలుచుకొని సీఎం అయిన జగన్ను పట్టుకొని నీ స్థాయి ఎంత, నీ బతుకెంత, నువ్వెంత అని అడుగుతున్నారంటే అది ఉన్మాద స్థితిలో మాట్లాడటం వల్లనే. జనాలను మాటలతో మంత్రముగ్ధులను చేసేంత సీన్ పవన్కు లేదు. మొన్నటి తాడేపల్లిగూడెం బహిరంగ సభ తర్వాత జగన్ pawan మధ్య పోలికపై చర్చ పెరిగిపోతుంది.